హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆగస్టు పదహారు తేదీ ఆంగళ్ళు మార్కెట్ విశేషాలు రేట్లు తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు స్టార్ట్ అయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఎలా ఉన్నాయంటే, ఫస్ట్ క్వాలిటీ టమాటాలు రెండు వందలు నుంచి మూడు వందలు వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందలు రూపాయలు నుంచి ఆరు వందలు రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. టమోటా ఈరోజు అంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే నిన్నటి కంటే టమాటాలు దిగుబడి సగం తగ్గింది. టమాటా ధరలు కొద్దిగా నిన్నటి కంటే పెరిగినాయి. మదనపల్లితో పోలిస్తే ఇక్కడ టమాటకాయలు ప్రెస్గా దొరుకుతాయి. మదనపల్లితో ధరల పోలిస్తే ఇక్కడ యాభై నుంచి ఒక వంద రూపాయలు ధరలు పెరిగాయి. టమోటాలు దిగుమతులు చూసుకుంటే మదనపల్లి కంటే అంగళ్ళులో దిగుబడి తగ్గింది. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే నాలుగు వందలు నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు వరకు ధరల పలుకుతున్నాయి. ఈ ధరలు ఇలానే కంటిన్యూ అయితాయా అని రైతులు కొందరైతే అడుగుతున్నారు. ఈ ధరలు ఆగస్టు వరకు ఇలానే కంటిన్యూ అవుతాయి. ఈ ధరల విషయానికొస్తే అనంతపూర్ మార్కెట్లో రోజురోజు సరుకు పెరగడం వల్ల అక్కడ నాణ్యత బాగుండటంతో వ్యాపారస్తులకు వెళ్తున్నారు. NBKR ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు.